జ్యోతిరావు పూలే,
మరి ఈ రోజున జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా మన జిల్లా కార్యాలయం పల్లి జయప్రకాష్ ఎల్ఎస్ జేపీ గారి ఆధ్వర్యంలో మన బీసీలకి ఎంతో గొప్పగా బీసీలు ఈ రోజున మనుగడ సాధిస్తున్నారు అని చెప్పానంటే కేవలం జ్యోతిరావు పూలే గారి యొక్క శ్రమ ఫలితం, ఆయన చేసినటువంటి యొక్క కార్యక్రమాలు బీసీలకి ఇన్ని అన్నీ కాదు. ఈ రోజున అంబేద్కర్ గారు కానీ లేదనుకుంటే కనుక ఉన్నటువంటి నాయకులందరూ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి నాయకులందరూ కూడా జ్యోతిరావు పూలే గారు అందరూ కూడా ఆదర్శం. వారి యొక్క కార్యక్రమం ఈ రోజున మన ఈ రోజున ఆ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఆ కార్యక్రమం స్టార్ట్ చేయమని చెప్పాలని కోరుతున్నాను.
జోహార్ జ్యోతిరావు పూలే. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పాములపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం, పాములపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. జోహార్ జ్యోతిరావు పూలే. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
అందరూ
ఫోటో తీనా, వీడియో తీనా?
సీను గారు.
ఈ రోజున Jyotirao Phule నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఘనంగా పార్టీ శ్రేణులందరూ దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. సుమారుగా నూట ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆయన కాలం చేశారు. ఆయన ఈ సమాజం కోసం పాటుపడిన విధానం, ఆ జరిగిన దీది, ఆయన ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ప్రపంచంలో, ఈ దేశంలో పేదరిక నిర్మూలన, అలాగే అన్ని కులాల వారు అన్ని మతాల వారు సమానంగా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు చేసిన స్ఫూర్తి పోరాటం మూలంగా ఇవాళ మన దేశం కానీ మన ప్రపంచంలో కానీ అందరూ కూడా అట్టడుగు బడుగు బలహీన బలహీన వర్గాలు, బీసీ కుల సంఘాలు అందరూ కూడా ఇవాళ ఒక మంచి ఇది బ బతుకుతున్నారు. అందరూ కూడా మంచి జీవితం గడుపుతున్నారు అంటే వీళ్ళ పెట్టిన విధానాలు, వీళ్ళు చేసిన కృషి ఫలితాలు. కాబట్టి అందరూ కూడా ఈ నూట ముప్పై ఐదో వర్ధంతి ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి నూట ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ జిల్లా కార్యాలయంలో జేపీ గారి ఆధ్వర్యంలో మన జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం అనేది జరిగింది. జ్యోతిరావు పూలే గారి గురించి చెప్పాలి అని అంటే ఎంతో ఆనాటి చదువు అక్షరజ్ఞానం లేనటువంటి రోజుల్లో తన భార్యని తొలి మహిళా టీచర్గా తీసుకొచ్చినటువంటి ఘనత జ్యోతిరావు పూలే గారికి చెందింది. అలాగే అనేకమైనటువంటి త్యాగాలు చేసినటువంటి త్యాగమూర్తులు యొక్క ఫలమే ఈ రోజున మనం బీసీలు కానీ ఎస్సీలు కానీ అందరం కూడాను చక్కగా జీవనం సాగిస్తున్నామంటే అలాంటి మహనీయుల యొక్క సెలవు అని చెప్పని కోరుకుంటున్నాను.
జ్యోతిరావు పూలే గారి వర్ధంతి పురస్కరించుకుని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పార్టీ ఆఫీస్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు సమాజంలో మార్పు రావాలని చెప్పేసి ఎంతో కృషి చేశారు. అంటరానితనం కోసం, అంటరానితనం ఉండకూడదు, అలాగే కుల వివక్ష ఉండకూడదు అని చెప్పేసి ఆయన పాటుపడ్డారు. ఆయన ఆయన భార్యని మరి చిన్నప్పుడు చదువుకోలేదు, అయినప్పటికీ కూడా ఆయన చదివించి ఒక ఉపాధ్యక్ష ఉప ఉపాధ్యాయులుగా చేయడం జరిగింది. అంతేకాకుండా ఆడవారి కోసం ప్రత్యేకంగా స్కూళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏంటంటే సమాజంలో మార్పు రావాలి, పేదవారు పెద్దవారు అనే వివక్ష లేకుండా అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పేసి ఆయన పాటుపడ్డారు. కావున ఆయనకు నివాళి నిజమైన నివాళి అంటే మరి ఆయన వేసిన బాటలో మనందరం కూడా నడవాలి. వాస్తవంగా చెప్పాలంటే భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా జ్యోతిరావు పూలే గారిని గురువుగా భావించారు. మరి అలాంటి పెద్ద మేధస్సు కలిసి కలిగిన వారిని భావాల్లో మనం ఉండి మరి ఆయన అడుగులు వేసిన అడుగుల్లో మనం అడుగు అడుగులు వేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ తెలియజేసుకున్నాను.
జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు మామిడిపల్లి జయప్రకాష్ ప్రకాష్ గారి యొక్క అధ్యక్షతన మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క మరి వర్ధంతి కార్యక్రమం పార్టీ ఆఫీసులో చేయడం జరిగింది. ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి పాటుపడిన మహోన్నత నాయకుడు జ్యోతిరావు పూలే గారు. మరి జ్యోతిరావు పూలే గారిని వారి భార్యను ఆదర్శంగా తీసుకొని ఈనాడు భారతదేశంలో మహిళ స్వతంత్రంగా చదువుకున్నా, స్వతంత్రంగా ఉద్యోగం చేస్తున్నా దానికి కారణం జ్యోతిరావు పూలే గారి భార్య. మరి ఆ తల్లిని మనం అందరూ కూడా మర్చిపోకూడదు. ఈరోజు జ్యోతిరావు పూలే గారి వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి మరి బాటలు వేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని బడుగు బలహీన వర్గాలకి అత్యధికమైనటువంటి పదవులు ఇచ్చి మరి రాజ్యసభ కానివ్వండి, అలాగే శాసనసభలో కానివ్వండి, మంత్రులు కానివ్వండి, బీసీ సామాజిక వర్గంలో ఎంతో మందిని తయారు చేసినటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మరి సీఎం ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి గారి నాయకత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అభివృద్ధి జరిగింది. ఈనాడు నిదర్శనమే మోషేన్ రాజు గారు శాసనసభాపక్ష మరి అధినేతగా ఉండడానికి కారణం మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఈనాడు మరి ఆర్ కృష్ణయ్య గారిని తీసుకెళ్లి రాజ్యసభలో బీసీ సామాజిక వర్గం నుండి రాజ్యసభ సభ్యుడిగా నియమించిన ఘనత కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఈనాడు భారతదేశంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి, అభివృద్ధికి పాటుపడిన మహోన్నత నాయకుడు జ్యోతిరావు పూలే గారు మనందరం కూడా ఆదర్శంగా తీసుకొని రాబోయే తరంలో మరి బడుగు బలహీన వర్గాల జాతిని మరి మనం బలోపేతం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా మరి బీసీ మైనార్టీ వర్గాలందరూ కూడా తెలియజేస్తూ వా జ్యోతిరావు పూలే గారికి నిజమైన ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
Sri Krishna Suzuki hotel N మరియు ఎన్ స్క్వేర్ సంస్థల ఆధ్వర్యంలో ఏలూరు పవర్పేటలోని జూట్ మిల్ దగ్గర ధర్మభేరి ప్రాంగణంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి పడిపూజ మరియు భజన కార్యక్రమం జరుగును. కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగును. కావున యావన్ మంది అయ్యప్ప స్వాములు, భవానీలు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, శివస్వాములు ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించ ప్రార్థన. ఇట్లు మీ నారా శేషు.
భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం శరణం శరణం.